హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కందనకాయల ఫ్రై. ఎంతో టేస్టీగా ఉండే కందనకాయల ఫ్రై తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా వచ్చింది. ఎలా చేయాలో చూద్దామా? అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉన్న కొత్తగా వచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. మీరందరూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారు, ప్రతి ఒక్కరికి thanks. ఇలాగే ఇంకా ఆదరించాలని కోరుకుంటూ ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం రండి. కందనకాయల కర్రీ తయారీ విధానం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఎందుకంటే కందనకాయల్లో కొంచెం ఆయిల్ వస్తుంది. ఈ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడైంది. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకుని 2 ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇవి లైట్గా గోల్డెన్ కలర్ రావాలి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయింది కదా, ఇందులోనే 2 పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా లైట్గా కొంచెం ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయినాయి. ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు. ఇది ఇలా అయిపోగానే దీంట్లోనే ఒక సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఇది కూడా లైట్గా మగ్గాలి. టమాటా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కొంచెం గ్రేవీలా వస్తుంది. టమాటా లేకపోతే ఫ్రై లాగా ఉంటుంది, కందనకాయల ఫ్రై లాగా ఉంటుంది. అదే ఇది వేయటం వల్ల కొంచెం గ్రేవీ రైస్లో కూడా తినొచ్చు, రోటీస్లో తినొచ్చు, ఉట్టిగైనా తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టమాటాలు మగ్గిపోయినాయి. దీంట్లోనే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్టు ఒక స్పూను. ఇది లైట్గా పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కొంచెం పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయింది చిన్నుల్లిపాయ పేస్ట్, పచ్చివాసన పోయింది కదా. అలాగే మనం క్లీన్ చేసి పెట్టుకున్న కందనకాయలు ఇలా 4-5 సార్లు క్లీన్ చేసి పెట్టుకోవాలి. వీటిని మనం వేసుకుందామండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మొత్తం ఇలా బాగా కలిసేలా కలుపుకోవాలి. దీంట్లోంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్లో ఈ కందనకాయలు అనేది బాగా ఫ్రై అవుతుంది. చాలామంది ఇవి ఉడకబెట్టి ఫ్రై చేసుకుంటారు, టేస్ట్ అంతగా బాగోదు. ఇలా డైరెక్ట్ వేసుకున్నప్పుడే టేస్ట్ బాగుంటుంది, కొంచెం టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఉడకాలి. ఇది కొంచెం త్వరగా ఉడకటానికి దీంట్లో మనం కొంచెం ఉప్పు వేసుకుందాం. ఒక స్పూన్ సాల్టు, అలాగే చిటికెడు పసుపు. త్వరగా ఫ్రై అవుతుంది ఇలా అయితే. దీంట్లోంచి త్వరగా వాటర్ వస్తుంది. ఇది మొత్తం ఇలా బాగా కలుపుకుని మూత పెట్టేసుకుందాం. ఇది కాసేపు ఉడకాలి. ఒకసారి కందనకాయల కర్రీ ఎలా వచ్చిందో చూద్దాం. కొంచెం వాటర్ వచ్చింది.
వాటర్ వచ్చింది. ఇగో నేను వాటర్ వేయలేదు, వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్లోనే ఇదంతా బాగా ఉడకాలి. చూసారుగా ఎలా వాటర్ వచ్చిందో. ఉప్పు పసుపు అయితే ఇలా తొందరగా వాటర్ వస్తుంది. ఈ వాటర్లోనే మొత్తం ఇది ఉడికిపోతుంది. నేను ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్నాను. హాఫ్ కేజీకి ఇప్పటి వరకు నేను చెప్పిన క్వాంటిటీ సేమ్ ఇలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలామందికి ఇది వండుకోవటం చేతగాక ఇష్టం ఉండక చేసుకోరు, కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత మళ్ళీ మళ్ళీ మీరే తెచ్చుకొని తింటారు. ఇది ఇంకా ఉడకాలి. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇది వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇది ఇలా ఉన్నప్పుడు మనం దీంట్లోనే అన్నీ వేసుకుందామండి. దీంట్లోనే కొంచెం ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, ఎండి కొబ్బరి పొడి అది నేను ఇంకొంచెం వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి పొడి వల్లే ఎక్కువ టేస్ట్ వస్తుంది ఈ కందనకాయల ఫ్రైకి. మీకు కూడా నచ్చితే తప్పకుండా వేసుకోండి. ఈ కొబ్బరి దీంట్లో ఇలా ఉడకటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. అందుకని టేస్ట్ కోసం నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను, అంటే 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. మీ ఇష్టం, ఆప్షనల్. అలాగే దీంట్లోనే కొంచెం గరం మసాలా, 2 టేబుల్ స్పూన్లు కారం. మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం బాగా ఫ్రై అవ్వాలి. ఎక్కువగా ఉన్నోళ్ళు తింటే ఇంకా లావు అవుతారు కాబట్టి వాళ్ళు తినకండి. ఎప్పుడో ఒకసారి, నెలకు ఒకసారి అయితే తినండి. సన్నగా ఉన్న వాళ్ళకి పెట్టండి, లావు అవుతారు. వాళ్ళు నెలకు 2-3 సార్లు తిన్నా ఏ ప్రాబ్లం లేదు. దీంట్లో ఎక్కువ ఫ్లాట్ ఉంటుంది, చూసుకొని తినండి. కానీ చాలా బాగుంటుంది, ఒక్కసారైనా ట్రై చేయండి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది అయిపోయింది. దీంట్లో చూసుకొని కొంచెం ఉప్పు వేసుకుందాం అండి. కొంచెం ఉప్పు చాలేదు నాకు, కొంచెమే, ఎక్కువ వద్దు, సరిపోతుంది. ఇదైతే రెడీ అయిపోయింది కందనకాయల ఫ్రై. చాలా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, రోటీస్లోకి బాగుంటుంది, ఉట్టిగా తిన్నా బాగానే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇది అయిపోయింది కదా, చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకుందాం అండి. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని గ్యాస్ ఆపుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే కందనకాయల ఫ్రై తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.